ఇది ఆగదు,
అదే మరి.
సిల్క్ గురు. ఇది సిల్కేనా? ఏది కింద ఏది పైన?
ఏదైనా ఒకటి అదే ఏదైనా.
ఇదా? పోయి పైకి ఎక్కు. నాకే కుదరదు, నీకేం కడతానే. బాగుందా కలరు? నవ్వుతాయింది. ఈ గుండు పిన్నులు ఏడ వేసింది చూడు.
నాకు ఒక్కదానికేనయ్యి.
ఈ గుండు పిన్నులు మొత్తం ఇక్కడ వేస్తున్నా, జాగ్రత్త. బాగుందా? నచ్చిందా? గాజులు అక్క చూపి.
బాగుండే.
ముందు నచ్చేది.
యూనిఫామ్ ఇది, యూనిఫామ్ లాగా కనిపించింది.
<laughs>
యూనిఫామ్ లాగా.
తాడు బల్లోకి వెళ్ళి పిల్లడుగా ఇట్రా.
హై స్కూల్కి వెళ్తాడు గొల్లపాలెం.
<laughs>
మార్పు అని తెలుసు. ఇది
ఇది వేయాలి ముందు.
ఇది
తాత యూనిఫామ్ నువ్వు
దీన్ని తర్వాత కట్ చేసి ఆకరించకూడదు.
దగ్గర నుంచి
చాలు. ఇది పైకి లేక ఆగాలి.
తాత యూనిఫామ్ లాగా ఉన్నావు. తాత యూనిఫామ్ లాగా నువ్వు కాదు. వేసుకుంటారు తాత తాత వేసుకుంటాడు.
ఎవరు?
ఇది ఎట్లా అవుతాయి? ఇది
పెద్ద మొగుడు వేసుకుంటాడు.
పెద్దవాడు వేసుకుంటాడు. బ్రహ్మాండంగా ఉన్న కుర్రోడు, పెళ్లి కొడుకు లాగా. చూడండి మా నాన్న మా నాన్నగారు రెడీ చేసా. ఎట్లా చెప్పండి? కొత్త లుంగి, కొత్త షర్టు, అదేందయ్యా చంద్రం. సితారగాడు పైకిలే. నీ ఎట్లా ఉన్నాయి? నీ బాగున్నాయి, నీ బాగున్నాయి. నువ్వు పిలకలు వేయించుకోవాలి.
నన్ను నేను నేర్చుకున్నాగా
అవును సరే కూర్చో హోత్నా.
కొత్త బట్టలు వేసుకొని.
డౌన్ చేయి, పట్టుకో, లేపా. ఏడా ఇది కొంచెం ఏడా ఏడా.
నేను కూడా
నడవండి, అక్కడ పూలు పూసినాయి కానీ పూలు కోసి పెడతా పండి.
నా కూత
కాళ్ళకి పట్టాలు పెట్టారు, చీపిండి పట్టాలు
బో ఏ పట్టాలు?
మా పట్టాలు బాగున్నాయా?
ఓ సితార్గాడి బంగారం పట్టాలు. నీ వెండి, నీ వెండి, నీ బంగారం.
వెండి కాదు పిచ్చి.
సరే, ఇయ్య ఒకటి వెండి అనుకోండి. బా పండగ అన్నట్టు పండగకు వచ్చినాయి ఝాన్సీ పూలు.
మాత్రం ఎప్పుడు తగులుతుంది.
అవును
ఇదిగో
అవును, మూడు పూలు మేము ముగ్గురు ఉన్నాగా,
మూడు పూసినాయి.
మూడు పూసినాయి.
ఇదే చిన్నదే, ఇది నాది, మధ్యలో నాది, అది టాప్
అదా నాది నాది
కోయండి, ఆగండి ఆగండి ఆగండి, కోసి నాకు పెట్టుకుందరు.
మనం మధ్యలో మా
అది అక్కకి ఇచ్చేసి అయితే
ఆహా నాది ఇది నాకు
నాన్న ఇదే నాకు
మధ్యలోది
బాగుంది పదండి.
నేను వస్తుంది వస్తుంది.
బాగుంటుందమ్మా, భలే ఉందరు.
నువ్వు ఇట్రా, నీకు నీకు మ్యాచింగ్ ఇట్రా, ఇటు వచ్చేసి మా చిరుమా వస్తున్నాడు.
సితార్ గాడికి మ్యాచింగ్ ఉంది.
నా మ్యాచింగ్ ఇది లేదు.
నీకు మ్యాచింగ్ ఉంది, నీకు కూడా ఉంది.
ఏది ఇదా?
అదే అదే నీ మ్యాచింగ్.
నాన్న గోయి పెద్ద అయినాక మా ముగ్గురికి, ఈ పెద్ద అయినాక ఈ కోస్తుంది మమ్మ.
అవి పెద్ద అయ్యేసరికి మనం పెద్ద అవుతాం.
అమ్మా ఎన్ని ఎన్ని సంవత్సరాలు కోస్తావమ్మా?
ఇది తెగే కత్తిరి కాదు, కత్తిరి ఇదేడికే కత్తిరి చేసా.
పట్టుకో. ఏడా ఇక్కడికా పో, ఇంకా పో, పట్టుకో. ఇంకెన్ని?
ఆగు,
ఇది నాన్న, అది నాది, ఇది నాది,
ఆహా ఇట్రా,
ఏది ఏది చెప్పు
నాది,
ఇది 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 ఇది
ఝాన్సీ, ఏది మధ్యలోదా?
ఈ మూడు
మధ్యలో చివరికి చివరికి
ఏడుంది దీని కాడా? ఇదా ఇదా ఎడకా?
ఇంక కిందకి రావాలి.
పూలు కట్ చేస్తాను ప్లీజా.
ఇది ఇది
అది నాన్న.
ఇంకోటి ఏది పట్టుకో, పట్టుకో, దీన్ని పట్టుకో,
ఇది మా మాది మాట
ఆగా, ఆహా ఇదొద్దు, ఆగు నన్ను చూడండి.
దీన్ని పట్టుకో. ఇది లే, నువ్వు లే, అదే లే.
మా నాకు మా నాకు
వంద రోజులు చేస్తావు ఒక పని చేయమంటే.
డాడీ
ఇది.
పదండి పదండి పదండి, ఇంటికి పదండి, పెట్టుకోండి.
వంద రోజులు చేస్తాను, వంద రోజులు పని నాన్న.
వంద రోజుల పని ఇది, ఉపాధి హామీ పథకం.
నాన్న వంద అంటే వంద రూపాయలు కావాలి.
సరే.
ఇంకొక కాలు కట్ చేసుకున్నావా?
నువ్వు చెప్తున్నావా? ఎక్కడ
మా
బో కాళ్ళకి?
ఇదిగో నాన్న,
ఇగో చేతులకి
పట్టు సీతారామల్లి పట్టు,
చేతులు గాజులు, కాళ్ళకు పట్టాలు. అవును, చేతులు గాజులు.
సీతారామల్లి పట్టు.
చేతులకి గోళ్ళు, కాళ్ళకి గోళ్ళు. మందిని కూడా పెట్టు,
ఏళ్ళు ఆనించుకోమా.
మందిని కూడా పెట్టు.
పెడతానా ఒక చెయ్యి అవనే
మొన్న వేసావుగా, మిమ్మల్ని వేస్తున్నాయింది.
పోయింది. లేపకూడదట్ట.
మా ఫోటో తొందరగా తీస్తానమ్మా, వస్తున్నా నాకు. జాగ్రత్త తిప్ప. తిరిగిందా?
అన్నా అది దాంట్లో
అరే జాగ్రత్త, రే పగిలిపోతుంది సురేంద్ర, అదేగా చెప్పింది. అబ్బా దానికేం చూస్తావులే ఇంకా. ఆగు, ఇటీ క్యాచ్ క్యాచ్ కిందకు వచ్చినా తాగుదు లేరా, పగలదలే మన చేతిలో పడ్డాక. అరే ఇదిగో ఇంకోటి ఉంది చూడు ఇటు, ఇదిగో
ఈ ధర ఉండయి కన్నా కాయలా.
అయ్యే నేను చెబుతుంది.
ఇగో బాబు నాకు పగిలిపోయింది. వద్దు ఎద్దా నన్ను ఎద్దా నన్ను ఎద్దా
సీతారు లేగు అమ్మ, లేగు ఇటు ఉంచు కింద పెట్టు,
ఎందుకు వద్దమ్మా, ఉంచమ్మయ్యా.
మిలికి బాబాయ్ వద్దంటున్నాడు.
ఇదిగో
ఒక అర లీటర్ అన్న తీగ.
కింద పెట్టేసి జాగ్రత్తగా. అది నేను దాని నుంచి చెబుతుంది. చేతికి చాలు ఆపు, ఇగో ఇంకొద్దులే,
ఇదద్దా
ఆరన్నా
దిగు జాగ్రత్తగా దిగు.
ఆలోచన నన్ను ఇదద్దా?
ఫోటో అంటున్నారు, దిగండి తాత దగ్గర నుంచోండి.
ఒకలేడా ఒకలేడా ఒకలాడా
మ్యాగీ నువ్వు అక్కడ నుంచో
వస్తావా?
నన్ను నుంచో, నేను వాడి నుంచో.
కూర్చోవాలా?
కూర్చోవాలా? కుర్చీ ఇరిగితే అందరు నలుగురు పడతారు గురు.
కూర్చో
కూర్చోబెండి.
వద్దులే చాలే చాలే.
నాకే ముందుకు బా, నువ్వు ముందుకు బా, ముందుకు కూర్చోవా నువ్వు.
Family photo, okay action.
పుళ్ళు కనపండి.
పుళ్ళు అని కనపడి అమ్మా. నేను ఫోటో తీయట్లా, వీడియో తీస్తున్నా.
పై మూత తిప్పి
ఏందబ్బాయి పైన ఉండవు నీళ్ళ?
ఎక్కువ ఉంటాయి నీళ్ళు.
అటు వరకు ఇన్ని నీళ్ళు వచ్చాయి
రే ఎవరికది
నీకే
నీకు.
మరి ఎందుకు అంత పెద్ద హోలేత్తా? Thanks bro,
పెద్దోడు కదా.
thank you కొబ్బరి చెట్టు, మాకు ఈ కొబ్బరికాయ ఇచ్చినందుకు. బోండం
హాయ్ అండి అందరికీ, అందరికీ happy Christmas, happy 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 Christmas అండి అందరికీ.
time కదా.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. సారీ అక్క, సారీ పండు, ఎందుకంటే చీరలు అయితే ప్రేమించి చక్కగా నాకు చీరలు అయితే పంపించారు కట్టుకోమని పండక్కి. కట్టుకోలేకపోయాను, ఎందుకంటే మిషన్ మీద అయితే ఇచ్చాను, కాకపోతే వాళ్ళు ఇంకా కుట్టలేదంట, ఎక్కువైపోయినాయి అంట వాళ్ళ దగ్గర. నేను కొంచెం లేట్ అయింది ఇచ్చేసరికి, అందుకని చెప్పానని కట్టుకోలేకపోయాను. మరొకసారి సారీ మీ ఇద్దరికి. అందుకని ఏదో ఒకటి ఉన్న దాంట్లో కట్టుకుని వెళ్ళిపోతున్నాను చర్చికి అయితే. పిల్లలు అయితే ఆల్రెడీ చర్చికి వెళ్ళిపోయారు. పిల్లలు వేసుకున్న బట్టలు ఎక్కడైనా అనుకుంటున్నారేమో, చెప్పాను కదా. అవైతే మా అత్తయ్య గారు తీసుకొచ్చారు. బట్టలు ఎలా ఉన్నాయి కామెంట్ అయితే చేయండి. అట్లాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే నెయ్యి, ముద్దపప్పు, పొడన్నం, తెల్ల రైస్, అంతేనండి, ఏం లేదు.
స్పెషల్ టుడే చూపించు మాకు.
అక్కాయి నెయ్యి పంపించింది కదా, నెయ్యి, ముద్దపప్పు, మామూలుగా ఇక అన్నం.
నేను తినలేదండి.
Anil తినలేదండి, మేము అందరం తినేసాము. పిల్లలు వెళ్ళిపోయారు, నేను కూడా రెడీ అయిపోయాను. ఈరోజు చర్చిలో పలహారం తీసుకెళ్ళాలండి, ఎందుకంటే వేలం పాటలు అయితే పాడతారు. నేనేం పలహారం తీసుకెళ్తానంటే చూపిస్తారండి.
లేపు
కొబ్బరి బాండాలండి,
కొబ్బరి బోండాలు. సరే నేను వెళ్తున్నా. సో వాళ్ళు వచ్చారు, దర్వాజాలు పట్టాలి.
కవర్ కావాలి
కవర్ తీసుకో, పలారం చాలా వచ్చింది అలా.
అంటే మేము చాలా మంది ఉన్నాం కదండి, మాకు కొంచెం పలహారం ఎక్కువ వచ్చింది అందుకని.
సరే నేను మరి వెళ్తున్నా, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
సరే.
ఈరోజు మన కోసం కొంచెం లేట్ అయిపోయింది. సువర్ణరాజు అక్కడ కూర్చోడు, మిల్కి, సురేంద్రను సురేష్ గారు ఎక్కడ కూర్చున్నారు. పండగ రోజు కూడా సహాయం చేస్తానికి వచ్చారు నాకు. Thank you so much అందరికీ. వాళ్ళకే చెబుతా వెళ్ళి. ఎందుకు దాచుకుంటున్నా, దాచుకుంటే దాక్కునేది ఏంది అది? గుడ్ మార్నింగ్ రో, హ్యాపీ క్రిస్మస్.
ఇప్పుడే గుడ్ మార్నింగ్ అయ్యా,
రేపు రేపు ఉదయం గుర్తు తెచ్చుకో దాన్ని.
పన్నెండు నలభై నాలుగు అయింది. ఇప్పుడు నేను ఎంత మాత్రం నల్లగున్నానని నువ్వు టార్చ్ లైట్ వేసి మరీ చూపించాలి నన్ను నువ్వు జనాలకి.
అయ్యో ఇందాక ఇంట్లో వేసే గురు. సరేరా స్టార్ట్ చేద్దామా? మిల్కే ఏం చేస్తావు?
బాబు గారు హ్యాపీ క్రిస్మస్ చెప్పారు.
అయ్యా
దాని మీనింగ్ చెప్పమను.
సంతోషమైన క్రిస్మస్ పండుగ.
క్రీస్తు జనన దినం.
కాదు దేవుని
అవును సురేంద్ర నువ్వు చెప్పరా, మాకు తెలియదు. రే రే ఇట్రా.
నాకు తెలియక నిన్ను అడిగింది.
అలా నేను అడుగుతున్నాను.
Suvarna, how are you?
Final
happy Christmas.
Happy Christmas.
Same to అన్న.
మా నిద్రం కలిసి స్టార్ట్ చేసాం యూట్యూబ్ని. యాక్చువల్ సురేంద్ర కెమెరామ్యాన్ నా ఫస్ట్ వీడియోకి. కెమెరామ్యాన్ జల్దీ కరో, ఫోకస్ కరో.
గురువు ఇవన్నీ మారిపోయినాయా?
తర్వాత నేను
ఏ ఈపు గుచ్చుకున్నాయి మారిపోయినాయా?
మారిపోయి మారిపోయి అబ్బాయి దెబ్బలు. సరే పడదాం గురు. నా
ఎందుకయ్యా ఉండకపోతే ఈ అవతారాన్ని చూపించి నువ్వు నన్ను ఇది చేయలేనిక.
మాదేందో.
నీ కమ్మగా లుంగి మీద ఉన్నావు.
ఇదిగోండి మా క్రిస్మస్ అయితే హోటల్ సితారా దగ్గర అయిపోయింది ఈరోజు. ఝాన్సీ పలహారం తెచ్చిచ్చింది, అటుకాయలు తిన్నాను, అటుకాయలు ఇచ్చేసాడు, పలహారం తిన్నాం.
మైక్లో కూడా వాక్యం విన్నాను, దేవుడి వాక్యం.
ఇకపోతే ఇక దర్వాజాలు చూసారా, ఎప్పుడో పట్టేసాం, అన్ని గదుల్లో దర్వాజాలు అయితే పట్టేసాం. Thank you so much once again. ఏ గీకతా సురేష్ గారు ఎక్కడ ఎక్కడ అని వీడియోలు అడుగుతున్నారు కదండి, ఆయన బిజీ షెడ్యూల్.
ఊరికా
ఏం చేతులు అనుకున్నావా ఏంది గురు? నిజం గురు,
అందరికీ చాలా thank you అండి. అయితే నన్ను మర్చిపోయారు అనుకున్నాను.
నువ్వు మర్చిపోయేలా చేస్తున్నావు గురు. నీ ఛానల్ వీడియోలు పెట్టవయ్యా అంటే పెట్టవు.
నేను నా ఛానల్ లేదు గురు, పాపం సూసైడ్ చేసుకుంది.
ఏం కాదు, అంత బాగానే ఉంటుంది నువ్వు స్టార్ట్ చేస్తే.
చేద్దాం చేద్దాం.
Anyway thank you so much, మంచిగా మనకి పని చేసి పెట్టావు.
ఈ ఇల్లు నువ్వు ఎప్పటికన్నా కట్టుకోగానీ నాకైతే మాత్రం తొందరగా లేపోయా బాబు.
ఇదిగోండి ఫస్ట్ అది సురేష్ దాంట ఎప్పటి నుంచో ఫిక్స్ అయిపోయాడు ఆయన.
నేను ఖాళీ స్థలం నుంచి చెప్తున్నా, నేను ఈ మూల నాకు ఏంటి కదే.
తప్పకుండా తప్పకుండా. సరే నువ్వు వెళ్తే నేను కూడా సిమెంట్ కట్టలేసు కొత్త ఇల్లు.
చేస్తాండి. Okay bye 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 అండి.
Okay, thank you, బాయ్. ఈ సెంటర్లో అయ్యన్నా చాలే.
పొద్దున అయితే పప్పు వండాను కదండి, ఏది నాకు చూపించడం రాట్లా, పప్పు అయిపోయింది. అందుకని కోడిగుడ్డు అట్ట అయితే వేసాను అనమాట. పిల్లల సిరి అయితే వాళ్ళ నాయనమ్మ దగ్గర ఉంది, సితార అయితే పడుకుంది. అనిసి రెడీగా ఉంది, నా కోసం చూస్తుంది.
కోడిగుడ్డు బాగుందండి, నా ఫేవరెట్ ఫుడ్ ఇది. కళ్ళు ఇప్పటికే ఎర్రబడిపోయింది, రేపు నుంచి పని అదిరిపోయింది. రేపు
ఫేవరెట్ పని.
ఉదయం హోటల్ చూసుకోవాలి, దర్వాజా లేపే పని ఉంది.
దర్వాజా లేపుకోవాలి
హోటల్ ఆపుదాం అనుకున్నాం కానీ ఝాన్సీ వద్దంటుంది మరి, ఎందుకంటే
అంటే రెండు రోజుల నుంచి హోటల్ లేదండి, అందుకని ఎల్లుండి లోన్ కట్టుకోవాలి. రేపే లోన్ కట్టుకునేది, రేపే లోన్ కట్టుకోవాలి.
రేపే కట్టాలి.
రెండు వందలు వచ్చిన వస్తాయి కదా దాంట్లో పెడదాం అనుకుంటున్నాము. చూశారు కదండి మరి పొద్దున్న నుంచి చక్కగా.
క్రిస్మస్ మా మా ఇంటి క్రిస్మస్ అలా జరిగింది.
అవును, ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.